హాయ్ అండి, welcome to SV sarees అండి. ఇందులో వచ్చేసి మనం చూడబోయేది ఈరోజు చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూస్తున్నామండి. మన దగ్గర చాలా వెరైటీస్ అండ్ డిజైన్ వేర్ కానివ్వండి, బోల్డ్ అండ్ వెరైటీస్ ఉన్నాయండి. కానీ మనకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో మన దగ్గర దొరుకుతుంది అనమాట. ఇప్పుడు చూపించే saree's కూడా మనం బయట చాలా ఎఫోర్డబుల్ ప్రైజెస్ కంటే చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ మన ఎస్వి శారీ హౌస్లో మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్లో కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసే saree's కూడా చాలా beautiful sarees అండి. ఒకసారి చూద్దాం. ఇప్పుడు చూసేది మాత్రం మనం ప్యూర్ జార్జెట్ శారీ అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ లో వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బార్డర్ లో మనకి పింక్ కలర్ షేడ్ లో వస్తుందండి. చాలా మంచి లుక్ అయితే వస్తుంది మనకి. శారీ మొత్తం మనం చూసినట్లయితే చూద్దామండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంటుంది. శారీ చూసినట్లయితే చూడండి, ఎల్లో కలర్ షేడ్ లో చిన్న చిన్న బూటాస్ తోని చాలా యూనిక్ గా ఉంటుంది ఈ శారీ మొత్తం. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటుంది అనమాట. ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఇదంతా వచ్చేసరికి మనకి పళ్ళు ప్యాటర్న్ వస్తుందండి. పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి పళ్ళు వస్తుంది అనమాట. చూసినట్లయితే చూడండి, ఇలా వచ్చేస్తుంది మనకి. జరీతోని వీవింగ్ కూడా వచ్చేస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇందులో మనకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ లో పింక్ కలర్ కాంబినేషన్ లో వస్తుందండి. దీనికి వచ్చేసి చిన్న చిన్న బుటాస్ వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. శారీ మొత్తం వచ్చేసి ఎల్లో కలర్ షేడ్ లో ఇలా బుటాస్ వస్తుంది అనమాట. దీంట్లో వేరియంట్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూద్దాం. చూడండి, దీంట్లో మంచి కలర్ కాంబినేషన్ మనకి blue and pink colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి red colour green colour combination లో వచ్చేస్తుంది. And next pink and blue colour combination అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్స్. దీంట్లో వెరైటీస్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీంట్లో violet and green colour, next baby pink and blue colour combination అండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. నెక్స్ట్ ఇంకొక వెరైటీ కూడా ఉందండి, షిఫాన్ saree's. ఇది వచ్చేసి ఇప్పుడు న్యూ ట్రెండీ కలెక్షన్ లో వచ్చేసింది మనకి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చేసి పళ్ళునే మనకి చాలా రిచ్ గా ఇచ్చేసారు. చూడండి, పళ్ళు ప్యాటర్న్ వచ్చేసి చాలా హైలైట్ అని చెప్పొచ్చు. దీంట్లో మనం శారీ మొత్తం చూసినట్లయితే ఇలా వీవింగ్ వచ్చేస్తుంది. చాలా డిఫరెంట్ ప్యాటర్న్ లో వీవింగ్ వస్తుంది. అండ్ బూటాస్ కూడా వచ్చినాయండి, ఎంబ్రాయిడరీ వీవింగ్ వచ్చేస్తుంది. దీంట్లో మనం బ్లౌజ్ చూసినట్లయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ చిన్న చిన్న బూటాస్ టైప్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం మనకి బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న బూటాస్ వస్తుంది. దానికి మనం ఇలా బార్డర్ కూడా యాడ్ చేసుకున్నామంటే చాలా మంచిగా ఉంటుంది. దీంట్లో కలర్స్ వచ్చేసి చూద్దాం. Pink colour and orange colour. దీంట్లో ఇంకొక వేరియేషన్ కూడా ఉన్నాయండి. మంచి saree's ఆర్గంజాలో యాప్లిక్ వర్క్ వచ్చేసిందండి. ఇప్పుడు లైట్ వెయిట్ saree's వచ్చేసి ప్రతి ఒక్కరూ యూజ్ చేయాలి అనుకుంటారు కదా, మనము ఈజీగా క్యారీ చేయాలనుకుంటారు. ఇందులో వచ్చేసి చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుంది.
మొత్తం వచ్చేసి మనకి జరీతోని వీవింగ్ వచ్చిందండి. లైన్స్ చిన్న చిన్న చెక్స్ అలా వస్తుంది. అక్కడక్కడ వచ్చేసి మనకి మిర్రర్ కూడా వచ్చేస్తుందండి, మిర్రర్ వర్క్. అండ్ దీంట్లో శారీ మొత్తం చూసినట్లయితే చూడండి, ఇదంతా వచ్చేసి డిజిటల్ ప్రింట్ వస్తుంది. డిజిటల్ ప్రింట్ మీద మనకి యాప్లిక్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. చాలా మంచి రేంజ్ లో అయితే బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పొచ్చు. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేప్పటికి చూడండి, ఇలా మనకి మొత్తం ఫ్లోరల్లో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి లుక్ వచ్చేలాగా ఉన్నాయి. ఆరెంజ్ అండ్ లైట్ గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ అని చెప్తారు చూడండి, సేమ్ ఆ కలర్ అన్నమాట. ఇందులో వచ్చేసి కొంచెం థిక్ డార్క్ కలర్ లో పింక్ వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం అండి, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో saree's కావాలంటే విజిట్ అవ్వండి SV saree house.